Hi friends, welcome to Pavanivlogs. ఏంటి ఈరోజు ఎంత స్పెషల్ వెరైటీ అంటే టుడే my birthday అండి. బర్త్డే వ్లాగ్ అయితే తీస్తున్నా, మినీ వ్లాగ్. చూడండి, వీడియోని కంప్లీట్గా చూసి లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే నేను టెంపుల్కి అయితే రెడీ అయ్యాను, చూసారు కదా. ఇప్పుడైతే నేను టెంపుల్కి వెళ్తున్నాను. చూడండి, నేను ఏ టెంపుల్కి వెళ్తున్నానో కూడా వ్లాగ్ తీస్తాను. Okay friends, please support. And ఇదిగోండి టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాము. బండి మీద వెళ్తున్నాము, మేము టెంపుల్కి వెళ్తున్నాం. ఇదిగోండి బెలూన్స్ అయితే ఊపుతున్నాను చూడండి. ఇదిగోండి బెలూన్స్ డెకరేషన్ అయితే చేస్తామన్నమాట. ఇదిగోండి మా తమ్ముడు డెకరేషన్ సెట్ అయితే వచ్చేసింది మనకి. ఇదిగోండి డెకరేషన్ సెట్ అయితే వచ్చేసింది. ఇక్కడ ఇందులో ఇది ఒకటి ఇచ్చారు హ్యాపీ బర్త్డేది. అలానే కేక్ మీదకి మనకి స్టార్స్ ఇచ్చారు. మా పాప అయితే బెలూన్ చూడండి. ఇంకా ఇక్కడ బెలూన్స్ పెట్టాలి, లైటింగ్ సెట్ కూడా పెట్టేసామండి. చూసేయండి, ఇదిగో దీనికి కూడా బెలూన్స్ పెట్టారు. ఓ బెలూన్ పగిలిపోయింది, ఓ బెలూన్ ఎగిరిపోయింది. ఇదిగోండి లైటింగ్ చూసారు కదా, లైటింగ్ కూడా వచ్చేసింది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్గా డెకరేషన్ అయితే రెడీ అయిపోయింది. ఇందాక తీసాం కదా, ఇదిగోండి మా పాప చూసారా.
మైక్ పెట్టవచ్చు కదా.
ఇదిగోండి కేక్ అయితే ఇలా చేసాం. ఈ స్టార్స్ అవి డెకరేషన్ అంతా మేము అమెజాన్లో తీసుకున్నాం. హాయ్ చెప్పండి, హాయ్ హాయ్.
మళ్ళీ తెలుసా లక్కీ డబల్ హాయ్ అను, హాయ్ హాయ్ కాదు.
చూసారా స్టార్స్.
నెక్స్ట్ మ్యూజిక్ అండి.
నేనైతే రెడీ అయిపోయాను చూడండి.
Okay, happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you, Pavani.
అది.
Happy birthday ఎవరిది? హ్యాపీ బర్త్డే ఎవరిది?